తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అన్యాయం జరుగుతుందా లేదా, రుణమాఫీ ఏ విధంగా అవుతుంది, రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయగలుగుతుందా, మార్గదర్శకాలు ఏంటివి అనే విషయాన్ని ఈ వీడియోలో మీతోని నేను చర్చించదలుచుకున్నా. ఏంటంటే రుణమాఫీకి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది రుణమాఫీకి ఎన్నో గైడ్ లైన్స్ని, నియమ నిబంధనలను జత చేయడం జరిగింది. హామీ ఇచ్చేటప్పుడు మాత్రం ఎటువంటి నియమ నిబంధనలు ఇవ్వలేదు, అప్పుడు చెప్పలేదు. కానీ ఇప్పుడు రుణమాఫీ చేయాల్సిన టైం వచ్చినప్పుడు ఏదో నామమాత్రంగా మొక్కుబడిగా చేసే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రైతులను, అన్నదాతలను మోసం చేయడానికి కంకణం కట్టుకొని నియమ నిబంధనల పేరిట రేషన్ కార్డు జత చేయడం జరిగింది. ఏదైనా రైతు రుణమాఫీ తెచ్చుకుంటే రేషన్ కార్డు పెట్టి రుణమాఫీ తెచ్చుకోడు. రుణమాఫీ ఎందుకు చేయాలి అంటే రైతు పొలం పనులు, పొలం సంబంధించిన పాస్బుక్ తాకట్టు పెట్టి రుణం తెచ్చుకుంటాడు. దాన్ని రైతు ఆ రుణాన్ని మాఫీ చేస్తే అది రుణమాఫీ అవుతుంది. కానీ రేషన్ కార్డుకు లింక్ పెట్టడమే ఒక దురదృష్టం. అంటే ఇంకా అనేక రకాల గైడ్ లైన్స్ పెట్టడం జరిగింది. అందులో ఏది రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, రేవంత్ రెడ్డి అనే ప్రముఖ మన తెలంగాణ రాష్ట్ర సీఎం మొదటిసారిగా అనౌన్స్ చేయడం జరిగింది రైతులకు రుణమాఫీ చేస్తామని. ఆయన చెప్పిన టైం నుంచి అంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత రైతులు తీసుకున్న రుణాలకు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్పడం. ఆ విధంగా చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత రైతులు తీసుకున్న రుణాలు చాలా తక్కువ, అంతకు ముందే ఎక్కువ తీసుకుర్రు. ఎందుకు అనంటే అంతకుముందు కేసీఆర్ మాజీ సీఎం కొంతమందికి రుణమాఫీ చేసి కొంతమందికి రుణమాఫీ చేయకుండా ఆ రుణాలన్నింటినీ అట్నే పెట్టిండు. అవి మాఫీ అయితే ఏమో అన్న ఉద్దేశంతోనే చాలామంది ఆ రుణాలను అట్నే ఉంచి ఏదో తాత్కాలికంగా ఇంట్రెస్ట్ కట్టి కాలం గడుపుకుంటూ వచ్చిర్రు రైతులందరూ. ఇప్పుడు సడన్గా ఇటువంటి నియమ నిబంధనలు పెట్టడం వల్ల రాష్ట్ర ప్రజలు ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరవుతున్నారు. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ తిట్టపోరా గాడిద కొడక అనే సిద్ధాంతాన్ని పాటిస్తుందని రైతులందరికీ అర్థమైంది. ప్రతి పథకంలోనూ, ప్రతి పథకం అమలులో ఇలాంటి సంఘటనలే చోటు చేసుకోవడం రాష్ట్రానికి అంత మంచిది కాదు.
రాష్ట్ర ఆదాయానికి గండి కొట్టే విధంగా నిర్ణయాలు తీసుకోవడం ఒక ఎత్తు అయితే, రాష్ట్రంలో ఉన్న రైతులకు మేలు చేసేటువంటి రైతు రుణమాఫీ పథకాన్ని కూడా ఈ విధమైనటువంటి నియమ నిబంధనలు పెట్టి ఆ పథకాన్ని ఏమో అటకెక్కిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నేను ఒక్కరిని అనడమే కాదు, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక పార్టీ ఏదైనా సరే అందరు అంటున్నారు. సామాన్య ప్రజలు సైతం ఈ రుణమాఫీ జరిగిన తర్వాత ప్రతి ఒక్కరూ గొంతు ఇప్పి ఈ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను దుమ్మెత్తిపోస్తారు ప్రతి రైతు. వీళ్ళు పెట్టిన నియమ నిబంధనలు అనేవి రైతులకు విరుద్ధంగా ఉంది అంటే కేవలము ఇటువంటి నియమ నిబంధనలు సృష్టించి కాంగ్రెస్ పార్టీ అనుకూల రైతులకు, కాంగ్రెస్ పార్టీకి లేదా కింది స్థాయి కార్యకర్తలకు తో ఉన్న సక్రమ సంబంధాలకు సంబంధించిన రైతుల రుణమాఫీ తప్ప సాధారణ రైతుల రుణమాఫీ కాదు అని మనకు తేటతెల్లమవుతుంది. అదేవిధంగా చాలామంది రాజకీయ నాయకులు, బీజేపీకి సంబంధించిన రాజకీయ నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ రుణమాఫీలో చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పి అందరూ చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రభుత్వం అనేది ఏదైతే రుణమాఫీ చేయదలుచుకున్నారో అది ఖచ్చితంగా ఎటువంటి గైడ్లైన్స్, ఎటువంటి అడ్డమైన లింకులు, లిటిగేషన్లు పెట్టకుండా రైతులకు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడేటట్టు వాళ్ళ పాస్బుక్ ఆధారంగా పాస్బుక్ పెట్టి తీసుకున్న రుణాన్ని బ్యాంకులకు అమౌంట్ పంపించి రుణమాఫీ చేసి వాళ్ళ పాస్బుక్ను తీసి వాళ్ళ చేతులలో పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది రైతులలో ఒక్కసారి కోపం వచ్చిందంటే రైతులు తిరగబడ్డ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మళ్ళీ జన్మలో తెలంగాణ రాష్ట్రంలో ఉండదు. ఇదే కావాలి నాకు కూడా.